హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక రెండు వేల నోట్లపై RBI మరో కీలక ప్రకటన అంటూ రెండు వేల రూపాయల నోట్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక RBI రెండు వేల నోట్లపై ఒక కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. ఈ నోట్లను చలామణి నుంచి ఉపసంహరించుకొని దాదాపు రెండేళ్లు గడిచిన ఇంకా ఆరు వేల పదిహేడు కోట్ల విలువైన నోట్లు ప్రజల వద్దే ఉన్నాయని RBI శుక్రవారం ఓ ప్రకటనలో తెలిపింది. అయితే ఈ నోట్లు ఇప్పటికీ చట్టబద్ధమైనవని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో మీ వద్ద ఇంకా రెండు వేల నోట్లు ఉంటే ఏం చేయాలనే వివరాలు తెలుసుకుందాము. రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదో తారీఖున రిజర్వ్ బ్యాంకు రెండు వేల నోట్లను చలామణి నుంచి ఉపసంహరిస్తున్నట్లు ప్రకటించింది. ఆ సమయానికి మార్కెట్లో దాదాపు మూడు పాయింట్ యాభై ఆరు లక్షల కోట్ల విలువైన నోట్లు ఉండేవి. కానీ ప్రజలు, బ్యాంకుల సహకారంతో రెండు వేల ఇరవై ఐదు జులై ముప్పై నాటికి ఈ మొత్తం గణనీయంగా తగ్గి ఆరు వేల పదిహేడు కోట్లకు చేరింది. అంటే మొత్తం నోట్లలో దాదాపు తొంభై ఎనిమిది పాయింట్ ముప్పై ఒక్క శాతం తిరిగి బ్యాంకింగ్ వ్యవస్థలోకి వచ్చేశాయి. ఈ నోట్లను మార్చుకోవటానికి బ్యాంకులు, RBI కార్యాలయాల్లో అవకాశం కల్పించారు. ఇక దేశవ్యాప్తంగా ఇక దేశవ్యాప్తంగా ఉన్న పంతొమ్మిది RBI ఇష్యూ ఆఫీసుల్లో నేరుగా వెళ్ళి మీ రెండు వేల నోట్లను మార్చుకోవచ్చు. ఈ కార్యాలయాలు అహ్మదాబాదు, బెంగళూరు, బేలాపూర్, భోపాల్, భువనేశ్వర్, చండీగఢ్, చెన్నై, గువాహటి, హైదరాబాదు, జైపూర్, జమ్మూ, కాన్పూర్, కోల్కతా, లక్నో, ముంబై, నాగపూర్, న్యూఢిల్లీ, పాట్నా, తిరువనంతపురంలో ఉన్నాయి. RBI మరో సులువైన మార్గాన్ని కూడా అందుబాటులోకి తెచ్చింది. ఇక దేశంలోనే ఏ పోస్ట్ ఆఫీసు నుంచైనా మీరు రెండు వేల నోట్లను ఇండియన్ పోస్ట్ ద్వారా RBI ఇష్యూ కార్యాలయంలో దేనికైనా పంపించవచ్చు. ఈ నోట్లు RBI కార్యాలయానికి చేరిన తర్వాత వాటి విలువను మీ బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. మీరు మీ బ్యాంకు అకౌంట్లో నేరుగా రెండు వేల నోట్లను డిపాజిట్ కూడా చేయవచ్చు. దీనికి సంబంధించి RBI ఇష్యూ ఆఫీసులు అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ సౌకర్యాన్ని అందిస్తున్నాయి. రెండు వేల పదహారులో పెద్ద నోట్ల రద్దు తర్వాత కరెన్సీ అవసరాలను త్వరగా తీర్చడం కోసం రెండు వేల నోటును ప్రవేశపెట్టారు. ఈ నోట్ల ముద్రణను రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలోనే నిలిపివేశారు. RBI ప్రకారం ఈ నోట్లు మార్చి రెండు వేల పదిహేడుకి ముందు ఎక్కువగా ముద్రించబడ్డాయి. వాటి జీవితకాలం దాదాపు నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు మాత్రమే. పైగా ఈ నోట్లు ప్రజల రోజువారీ లావాదేవీల్లో పెద్దగా కనిపించటం లేదు. అందుకే క్లీన్ నోటు పాలసీలో భాగంగా వీటిని ఉపసంహరించుకోవాలని RBI నిర్ణయించింది. ఈ నోట్లు ఉపసంహరించినా కూడా అవి చట్టబద్ధంగా చెల్లుబాటు అవుతాయని RBI స్పష్టం చేసింది.